పూరీ నగరంలో భగవాన్ జగన్నాథ్ యొక్క గొప్ప రథయాత్ర ఘనంగా ప్రారంభమైంది. తన అన్న బలభద్ర, సోదరి సుభద్రలతో కలిసి భగవాన్ జగన్నాథ్ వైభవంగా అలంకరించిన రథాలపై ఎక్కి జగన్నాథ్ మందిరం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిచా మందిరం వైపు దివ్యయాత్రను ప్రారంభించారు. పూరీలోని ఈ పవిత్ర జగన్నాథ్ మందిరం సనాతన ధర్మంలోని 4 ప్రధాన ధామాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. జగన్నాథ్ మందిరంలోని సింహద్వారం వద్ద ఈ ముగ్గురు దేవతలు తమ తమ రథాలపై ఆసీనమైనప్పుడు అక్కడ గుమిగూడిన అసంఖ్యాక భక్తులు రథాలను లాగే పవిత్ర తాడును పట్టుకోవడానికి ఉత్సాహంగా పోటీపడ్డారు. జగన్నాథ్ ధామ్ యొక్క అలౌకిక చమత్కారాలు, రహస్య కథనాల గురించి కూడా చర్చిస్తాను. ప్రతి సంవత్సరం రథయాత్ర ఒక ముస్లిం భక్తుడి కోసం ఎందుకు ఆగిపోతుందనే ఆసక్తికరమైన కథను కూడా వివరిస్తాను. అయితే ముందుగా ఈ వైభవమైన ఊరేగింపు యొక్క ఒక ఝలక్ను చూద్దాం. సాయంత్రం 4 గంటలకు అన్ని సంప్రదాయ ఆచారాలు, విధివిధానాలు పూర్తి భక్తితో నిర్వహించిన తరువాత భగవాన్ జగన్నాథ్ రథయాత్ర ప్రారంభమైంది. మొదటగా భగవాన్ బలభద్ర రథం భక్తులచే లాగబడింది. ఆ తర్వాత సుభద్ర, జగన్నాథ్ రథాలు లాగబడ్డాయి. మొదటి రోజు కొంత దూరం ప్రయాణించిన తర్వాత రథయాత్ర ఈ రోజుకు విరామం పొందింది. సూర్యాస్తమయం తర్వాత రథాలను లాగడం ఆచారం కానందున ఈ యాత్ర మరుసటి రోజు మళ్లీ కొనసాగుతుంది. ఈ రథయాత్ర జగన్నాథ్ మందిరం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిచా మందిరానికి చేరుకుంటుంది. అక్కడ భగవాన్ జగన్నాథ్ 9 రోజులపాటు విడిది చేస్తారు. ఈ మందిరం వారి అత్తగారి ఇల్లుగా భావించబడుతుంది. జూలై 5వ తేదీన భగవాన్ జగన్నాథ్ మళ్లీ ప్రధాన మందిరానికి తిరిగి వస్తారు. ఈ రథయాత్ర యొక్క వైభవాన్ని చూసేందుకు రథాలను లాగే అవకాశం కోసం దేశ విదేశాల నుండి భక్తులు పూరీకి చేరుకున్నారు. రథాలను లాగే తాడును స్పర్శించినవారు వారి జీవితం ధన్యమవుతుందని భక్తుల విశ్వాసం. పూరీలో భక్తుల సందడి అపూర్వంగా ఉంది. రోడ్లు కనిపించనంతగా జనసందోహం నెలకొంది. తీవ్రమైన ఉక్కపోత వేడిలో భక్తులకి ఇబ్బంది కలగకుండా నీటిని చల్లుతున్నారు. నీటి చల్లే పని నిరంతరం కొనసాగుతోంది. ఎందుకంటే ఈ వేడి భక్తులకు ఆటంకం కలిగించకుండా ఉపశమనం కలిగిస్తోంది. రథయాత్ర ప్రారంభానికి ముందు భగవాన్ జగన్నాథ్, బలభద్ర, సుభద్రలను సంప్రదాయబద్ధంగా రథాలపై ఆసీనం చేశారు. ఈ ముగ్గురు దేవతల విగ్రహాలను రథాల వరకు తీసుకురావడాన్ని పహండీ అనుష్ఠానం అంటారు. ఈ విధానంలో మందిర పూజారులు పూర్తి భక్తితో విగ్రహాలను రథాల వద్దకు తీసుకువస్తారు. రథాలపై ఆసీనం చేసిన తర్వాత వారికి నైవేద్యం సమర్పించి యాత్రను ప్రారంభించారు.
ఈ విషయం ఎంత విశేషమైనదో ఆలోచించండి. సాధారణంగా మందిరంలోని దేవుడు బయటకురాడు. ఒకవేళ యాత్ర జరిగినా దేవుడి ప్రతిరూపం ఊరేగి మళ్లీ మందిరానికి తిరిగి వస్తుంది. అసలు విగ్రహం ఎప్పుడూ బయటకు రాదు. కాని జగన్నాథ్ పూరిలో మాత్రం భగవాన్ జగన్నాథ్, బలభద్ర, సుభద్రలు మందిరం నుండి బయటకు వచ్చి భక్తుల మధ్యలో సంచరిస్తారు. ఇది స్వయంగా ఒక అలౌకిక అనుభవం. కోవిడ్ సమయంలో ప్రపంచం స్తంభించినప్పటికీ ఈ రథయాత్ర మాత్రం ఆగలేదు. ఆ కాలంలో కూడా భగవాన్ మందిరం నుండి బయటకు వచ్చారు. ఇది ఈ రథయాత్ర యొక్క ప్రత్యేకతను తెలియజేస్తుంది. పూరిలో జరిగే ఈ రథయాత్ర కోసం ప్రతి సంవత్సరం 3 గొప్ప విశాలమైన రథాలు సిద్ధం చేయబడతాయి. ఇవి జగన్నాథ్, బలభద్ర, సుభద్రలకు అంకితం చేయబడతాయి. ఈ రథాల విశేషాలను వివరిస్తాను. మొదటి రథం భగవాన్ జగన్నాథ్ యొక్క నందిఘోష రథం. ఇది మూడిటిలో అతిపెద్దది. దీని ఎత్తు సుమారు 45 అడుగులు. ఇందులో 16 చక్రాలు ఉంటాయి. రంగు ఎరుపు పసుపు. రథం పైభాగంలో గరుడధ్వజం, సుదర్శన చక్రం గుర్తు ఉంటాయి. రెండవ రథం బలభద్ర యొక్క తాళధ్వజ రథం. నందిఘోష కంటే కొంచెం చిన్నది. దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలతో గాఢ నీలం, ఎరుపు రంగుల్లో ఉంటుంది. దీని ధ్వజంపై తాటిచెట్టు గుర్తు ఉంటుంది. మూడవ రథం సుభద్ర యొక్క దర్పణదలన రథం. మూడిటిలో చిన్నది. ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలతో ఎరుపు నలుపు రంగుల్లో ఉంటుంది. సుభద్ర రథం మధ్యలో నడుస్తుంది. దీనిపై పద్మం గుర్తు ఉంటుంది. ఈ రథయాత్ర కోసం నెలల ముందు నుండే సన్నాహాలు ప్రారంభమవుతాయి. ఈ యాత్ర ఎప్పుడు మొదలైందనే ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ దీనికి సంబంధించి వివిధ నమ్మకాలు ఉన్నాయి. ఒక నమ్మకం ప్రకారం రాజ ఇంద్రద్యుమ్న జగన్నాథ్, బలభద్ర, సుభద్ర విగ్రహాలను స్థాపించినప్పుడు ఆకాశవాణి ద్వారా భగవాన్ జగన్నాథ్ సంవత్సరానికి ఒక్కసారి తమ జన్మభూమికి తప్పక వెళతారని తెలియజేయబడింది. స్కందపురాణంలోని ఉత్కళఖండం ప్రకారం రాజా ఇంద్రద్యుమ్న ఆషాఢమాసం శుక్లపక్ష ద్వితీయ తిథిన ఈ యాత్ర ఏర్పాటు చేశారు. అప్పటినుండి ఈ సంప్రదాయం కొనసాగుతోంది. మరో నమ్మకం ప్రకారం సుభద్ర ద్వారక దర్శనం కోరికను నెరవేర్చడానికి జగన్నాథ్, బాలభద్ర వేర్వేరు రథాలలో యాత్ర చేశారు. ఈ సంఘటన స్మరణార్థం పూరిలో రథయాత్ర నిర్వహించబడుతుంది. స్కంద, నారద, పద్మ, బ్రహ్మపురాణాలలో ఈ యాత్ర గురించి ప్రస్తావన ఉంది. మూడవ నమ్మకం ప్రకారం రాధారాణి కురుక్షేత్రంలో శ్రీకృష్ణుణ్ణి కలిసి వృందావనం రావాలని కోరారు. ఆమె కోరిక మేరకు శ్రీకృష్ణుడు బలభద్ర, సుభద్రలతో వృందావనం చేరుకున్నారు. అక్కడ రాధారాణి, గోపికలు, వృందావనవాసులు రథాలను స్వయంగా లాగారు. ఈ సంప్రదాయం అప్పట్నుండి కొనసాగుతోంది. నాలుగవ నమ్మకం ప్రకారం శ్రీకృష్ణ, బలరామ, సుభద్రల అగ్నిదాహం సముద్రతీరంలో జరిగింది. తుఫాను కారణంగా వారి అర్ధశరీరాలు పూరీ తీరానికి చేరాయి. పూరీరాజు వాటిని రథాలలో ఆసీనం చేసి ప్రజలు స్వయంగా లాగారు. ఈ సంఘటన స్మరణార్థం రథయాత్ర కొనసాగుతోంది. ఈ రథయాత్రలో భక్తుల ఆస్తి సందడి శతాబ్దాలుగా కొనసాగుతోంది. 1937లో తీసిన చిత్రంలో కూడా భారీ సంఖ్యలో భక్తులు గుమిగూడినట్లు కనిపిస్తారు. ఈరోజు కూడా పూరీలో మహాకుంభం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఈ యాత్రకు ముందు భగవాన్ జగన్నాథ్ అనారోగ్యంతో ఉంటారని నమ్మకం. స్నాన పూర్ణిమ రోజున 108 కలశాల నీటితో స్నానం చేయడం వల్ల ఆయన అనారోగ్యానికి గురవుతారని, 15 రోజులపాటు ఏకాంతవాసంలో ఉండి చికిత్స తర్వాత దర్శనమిస్తారని చెప్పబడుతుంది.
జగన్నాథ్ దర్శనం సాక్షాత్తు శ్రీకృష్ణ దర్శనంతో సమానమని నమ్ముతారు. ప్రతి సంవత్సరం రథయాత్ర మందిరం నుండి 200 మీటర్ల దూరంలో సాల్బేగ్ మజార్ వద్ద ఆగుతుంది. సాల్బేగ్ మొఘల్ సూబేదార్ కుమారుడు వృందావనంలో చదువుకున్నాడు. పూరీలో జగన్నాథ్ మహిమ తెలుసుకుని దర్శనం కోరారు. కాని ముస్లింగా అతన్ని మందిరంలో నిలవనీయలేదు. అయినా ఆయన భక్తి గాఢమై భజనలు, నామస్మరణ చేశాడు. ఒకనాడు స్వప్నంలో జగన్నాథ్ ప్రత్యక్షమై రథయాత్రలో తన రథం సాల్బేగ్ ముందు ఆగుతుందని వాగ్దానం చేశారు. యాత్ర రోజు రథం అక్కడ ఆగిపోయింది. ఎంతమంది లాగినా కదలలేదు. జగన్నాథ్ పుష్పమాల సాల్బేగ్కు చేరింది. అతనికి దర్శనం లభించింది. పూరీరాజు అక్కడ మందిరం నిర్మించాడు. ఈరోజు కూడా రథమక్కడే ఆగుతుంది. ఇది భగవాన్కు అందరూ సమానమని, భక్తి కోసం మతం, కులం అవసరం లేదని నిరూపిస్తుంది. ఈ రథయాత్రలో మందిర శిఖరంపై ధ్వజం గురించి కూడా చర్చ జరుగుతుంది. ప్రతిరోజూ ఒక పూజారి 214 అడుగుల ఎత్తైన శిఖరంపై ఎటువంటి సురక్ష సాధనాలు లేకుండా ధ్వజాన్ని మారుస్తాడు. ఈ పనిని 800 సంవత్సరాలుగా చోళా కుటుంబం నిర్వహిస్తోంది. ఈ ధ్వజం గాలి వ్యతిరేక దిశలో ఎగురుతుందని, ఒకరోజు మార్చకపోతే మందిరం 18 సంవత్సరాలు మూసివేయబడుతుందని నమ్మకం. దీని వెనక పౌరాణిక కథ ఏమిటంటే, సముద్ర తరంగాల శబ్దం జగన్నాథ్ నిద్రకు ఆటంకం కలిగించడంతో హనుమాన్ సముద్రం పవనదేవుణ్ణి వేగం తగ్గించమని కోరాడు. వారు నిరాకరించడంతో హనుమాన్ మందిరం చుట్టూ వేగంగా ఎగిరి తరంగాల శబ్దాన్ని ఆపాడు. ధ్వజం వ్యతిరేక దిశలో ఎగరడం ప్రారంభించింది. జగన్నాథ్ విగ్రహంలో పెద్ద కళ్ళు, చేతులు, కాళ్లు లేకపోవడానికి కూడా కథలున్నాయి. రాజ ఇంద్రద్యుమ్న విశ్వకర్మకు విగ్రహాలు తయారు చేయమని ఆదేశించగా ఎవరూ గదిలోనికి రావద్దని షరతు విధించాడు. కాని రాజు శబ్దం లేకపోవడంతో గది తెరచగా విశ్వకర్మ అసంపూర్తిగా విగ్రహాలను వదిలివెళ్లిపోయాడు. మొఘలుల దాడి సమయంలో విగ్రహాలను చిల్కాసరలోని కంకణసీకరిలో దాచారు. అక్కడ ఇప్పటికీ నావలపై యాత్ర జరుగుతోంది. ఈ రథయాత్రలో 10 లక్షల మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. తీవ్ర వేడి కారణంగా కొందరు సొమ్మసిల్లినప్పటికీ ఆర్ఎస్ఎస్ సహాయంతో అంబులెన్స్ల కోసం కారిడార్లు ఏర్పాటు చేశారు. అహ్మదాబాద్లో గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ రథాలను లాగారు. అమిత్ షా హారతి ఇచ్చారు. పశ్చిమ బెంగాల్లోని దీఘా జగన్నాథ్ ధామ్లో మొదటి రథయాత్రలో మమతా బెనర్జీ పాల్గొన్నారు. అహ్మదాబాద్లో ఒక ఏనుగు అదుపు తప్పినా అటవిశాఖ బృందం వెంటనే నియంత్రించింది. మందిర శిఖరంపై ఎప్పుడూ పక్షులు కూర్చోవని, ఇది నో ఫ్లై జోన్ అని నమ్మకం. సింహద్వారం వద్ద సముద్ర తరంగాల శబ్దం వినిపిస్తుంది, కాని మందిరంలోనికి ప్రవేశించగానే ఆగిపోతుంది. ఈ చమత్కారాలకు సైన్స్ వద్ద సమాధానం లేదు. ఈ యాత్ర గొప్ప పండుగ. రథతాడును తాకినంతమనే జీవితం ధన్యమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. మందిరంలో 22 మెట్లుండగా మూడవ మెట్టు యమునిదిగా పరిగణించబడుతుంది. జగన్నాథ్ దర్శనంతో పాపాలు తొలుగుతాయి, కాని మూడవ మెట్టుపై కాలు పెడితే యమలోకానికి వెళ్తారని నమ్మకం. కాబట్టి భక్తులు జాగ్రత్తగా ఉంటారు.